Hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ చట్నీని టైం లేనప్పుడు ఎక్కువ హడావిడిగా కాకుండా వన్ మినిట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
ఈ
చట్నీని సింపుల్గా హెల్తీగా టేస్టీగా చేసేసుకోవచ్చు. అండ్ అలాగే ఇడ్లీ దోశలోకి the best combination. So ఇక అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? దీనికోసం ఫస్ట్ వచ్చేసి పచ్చి కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి బ్రౌన్ పార్ట్ని కూడా తీసేసుకున్నాను, మీరు కావాలనుకుంటే ఉంచుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని పల్లీలను యాడ్ చేసుకోవాలి. పల్లీల్ని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, పల్లీల్ని ఇలా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కొంచెం సేపు అయితే చల్లారనిద్దాం. నెక్స్ట్ అదే కడాయిలో కారానికి తగినన్ని పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా ఇప్పుడు కొంచెం సేపు అయితే చల్లారనిద్దాం. నెక్స్ట్ ఒక మిక్సర్ జార్లో వేయించుకున్న పల్లీలు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం జీలకర్ర, two or three tablespoon దాకా పుట్నాల పప్పును కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడిన సాల్ట్, తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత మీరు చేసుకునే చట్నీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం కడాయిలో వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకును యాడ్ చేసుకోవాలి. కరివేపాకు చిటపటలాడిన తర్వాత ఈ తాలింపుని చట్నీలో యాడ్ చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా టేస్టీగా హెల్తీగా కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయిందనమాట.
ఈ చట్నీ.
చట్నీ ఇడ్లీ దోశలోకి the best combination. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally don't forget to subscribe to my channel, don't forget to hit the bell icon. And అలాగే ఈ వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.